ఏం చేస్తున్నావు దేవి?
పచ్చిమిరపకాయలు కోస్తున్నా.
దేనికి?
పకోడీకి.
వావ్, ఇది ఇక్కడ ఏం చేస్తుందంటే ఆయిల్ హీట్ చేస్తుంది. అండ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, శనగపిండి పెట్టింది. మీకు ఇక్కడ మూడు కోతులు చూపిస్తాను.
నాలుగో కోతి వీడియో తీస్తుంది.
అంటే ముందుకే మూడు కోతులు చూపిస్తాను. ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు ఇక్కడ?
తినేసాం, కాసేపు దొల్లేసాము, కొంచెం మాట్లాడాము.
ఆహా. మరి సుధా గారు కొంచెం చూడండి ఇటు. చెప్పండి మరి ఏంటి విశేషాలు ఈవేళ, ఏంటి స్పెషల్?
ఈ రోజు పొద్దున్నే తిన్నాం దొండకాయ కర్రీ వేసుకుని.
పొద్దున్నే తినేసారా దొండకాయ కర్రీ?
పొద్దున్న తిన్నానా?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం కాదు, మధ్యాహ్నం.
ఓ
మా దేవి ఇప్పుడు స్పెషల్ గా బజ్జీలు వేస్తుంది.
కానీ పాపం కరీమా తినడానికి లేదు.
అయ్యో పాపం, ఏమైంది?
డాగు ఇది.
డాగ్ బయట.
అయ్యయ్యో డాగ్ బైటింగ్. అవునండి, కరీమని కుక్క కరిచింది పాపం, అది ఏం తినకూడదు.
ఫోన్లే, నేను తింటానులే నీ వాట.
అయినా కుక్కల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి ఫ్రెండ్స్? ఎలా వెళ్ళాలి?
Voice voice voice
వాళ్ళకి కూడా డౌట్ ఏంటో నువ్వు చెప్పే ఒకసారి ఎలా వెళ్ళాలో.
ఎలా స్కార్ఫ్?
voice.
దయచేసి ఎవరైనా కుక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం స్కార్ఫ్ లాంటివి గట్ట ఏమీ కట్టుకోకండి. ఇగో ఈ మహాతల్లి అలాగే కట్టుకొని వెళ్ళడంతో
అంటే ముసుగు దొంగ వచ్చారని భయపడతాయి అనమాట.
అంటే వాటి తప్పేం లేదు, అంటే ఏ దొంగ వచ్చేసింది అని పాపం అయిపోయి అయి ఉంటాయి. ఇంక ముక్క అయితే తీసేసింది. సో పాపం ఏమీ తినలేకపోతుంది, ముక్క లేకపోతే ముద్ద దిగేది కాదు.
పర్లేదు,
పర్వాలేదు, దాని బదులు ఇది తింటది.
నేను తింటానులే కానీ నువ్వు బాధపడ.
అలా అంటున్నానులే, నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అప్పుడప్పుడు ఆ తిల్లని అన్నీ తింటాను.
అదే మీరు తిని దాన్ని మామ అనుకోమంటున్నట్టున్నారు.
మా అమ్మ అందులో స్మెల్ పీల్చేస్తుంది.
ఫ్రెండ్స్, వారానికి 3 రోజులు ముక్కలేదు ముక్క దిగేది కాదు. ఇప్పుడు ఓన్లీ పప్పు, ఓన్లీ చారు.
బాధపడకు.
దొండకాయ బెండకాయ కర్రీ.
అయ్యయ్యో ఎంత కష్టం వచ్చిందమ్మా నీకు.
అందుకే ఇప్పుడు స్కార్ఫ్ తీసి తిరుగుతుంది.
లేదు ఫ్రెండ్స్, తగ్గేదేలే.
అది అంతే.
స్కార్ఫ్ వేసుకుంటున్నా.
మరి మన పకోడీ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. చూడండి, ఇప్పుడు పకోడీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. అలా సలసలా మరిగే నూనెలో కొంచెం కొంచెం పకోడీ అలా వేసుకుంటూ ఉందన్నమాట. వేడి వేడిగా పకోడీ వేసి తెచ్చింది.
సాస్ లేదా టమాటా సాస్?
ఇది ఆల్రెడీ నోట్లో పెట్టేసింది. నువ్వు తినవు కానీ అది
<laughs>
అదేలే.
అంతే.
Hi hot hash.
కారం మండిపోతుంది. నువ్వు తిను అన్న.
బాగుందా? నేను తింటాలే.
సో ఇది ఫ్రెండ్స్, సరదాగా కాసేపు అలా మేము తీసినటువంటి mini vlog.
ఫీల్ అవ్వకే కరీమా.
మా ఈ mini vlog కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends.
నువ్వు మామ అనుకో Garima.
Thank you friends, bye, thanks for watching.
మామ కాదే, మీ మామ.